Hello friends, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లో మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు. కొంతమంది కొన్ని బ్రోకరేజెస్ సంస్థలు ఏం చేసినాయంటే కొన్ని స్టాక్స్ని బాగా స్టడీ చేసి వాటి మీద రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే జనరల్గా బై రేటింగ్ అనేది మనకు పబ్లిస్ పబ్లిసిటీ ఇవ్వడం జరుగుతుంది. అయితే అటువంటి తొమ్మిది స్టాక్స్ గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. అందులో ఒక stock seventy one percent upside potential ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. దాని గురించి ఒక్కసారి చూసే ముందు ఏం చేద్దామంటే మనం లాంగ్ బిల్డప్, షార్ట్ బిల్డప్ అనేది చూసి దాని తర్వాత వాటి గురించి మాట్లాడదాం. మనం ముఖ్యంగా లాంగ్ బిల్డప్లో చూసుకున్నట్టయితే మహానగర్ గ్యాస్ లిమిటెడ్ అనేది కనిపిస్తుంది. సో ఇంద్రప్రస్థ గ్యాస్ లిమిటెడ్, ఈ రెండు కూడా గ్యాస్ సప్లై చేసే కంపెనీలు. అందుకని ఆ రెండిట్లో సమ్ స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తుంది కాబట్టి వాటి మీద మనం ఫోకస్ అయితే చేసుకోవచ్చు షార్ట్ టర్మ్ కోసం. దాని తర్వాత Hero Motor Corp and Bajaj Auto కూడా లాంగ్ బిల్డప్లో కనిపించగా, ఇక షార్ట్ బిల్డప్లో మనం చూసుకున్నట్టయితే Biocon, Hindustan Aeronautics Limited, P E L, R E C Limited, Punjab National Bank. అయితే ఫ్రెండ్స్, పిఎస్యు బ్యాంక్స్ ఓవరాల్గా చెప్పాలి అంటే కూడా సెకండరీ మార్కెట్ లాగా కరెక్షన్ తీసుకునే అవకాశం ఉంది. కరెక్షన్ తీసుకున్న తర్వాత డిప్పులో మనం గన లాంగ్ టర్మ్ కోసం అయితే యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్, ఇది డిఫెన్స్కి సంబంధించిన స్టాకు. ఈ స్టాక్ అనేది చాలా అగ్రెసివ్గా పైకి వెళ్ళింది. అఫ్కోర్స్ వాళ్ళకి మంచి మంచి ఆర్డర్స్ వచ్చినాయి గవర్నమెంట్ నుంచి కూడా. బట్ ఏంటంటే ఎప్పుడైనా మంచి ప్రాఫిట్స్ వచ్చినాయి అనుకోండి, డెఫినెట్గా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఏం చేస్తూ ఉంటే కొద్దిగా పొజిషన్స్ అనేది ట్రిమ్ చేయడం అనేది సహజమే. సో ఎనీహౌ ఇక్కడ ఈ స్టాక్స్లో షార్ట్ బిల్డప్ అయితే మనకి క్లియర్గా తెలుస్తుంది. అయితే మనకి ఇప్పుడు రీసెంట్గా పెద్ద న్యూస్ ఉంది, ఏదంటే ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ గురించి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తుంది అని చెప్పేసి. ఒకవేళ ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గించింది అనుకోండి, అక్కడ ఉన్న బాండ్స్ అంత అట్రాక్టివ్గా ఉండవు, అక్కడ వచ్చే రిటర్న్స్ తగ్గిపోతాయి. చాలామంది ఇన్వెస్టర్స్ ఏం చేస్తారంటే యూఎస్లో బాండ్స్లో ఇన్వెస్ట్ చేయడం కంటే ఇంకేదన్నా ఆల్టర్నేటివ్ ఉందా అని చెప్పేసి ఆలోచించడం జరుగుతుంది. డెఫినెట్గా ఇండియా రెసిలియన్స్లో ఉంది, చాలా రీసెంట్గా రెసెషన్ ఇటువంటి వాటిని కానీ అన్నిటిని కూడా అబ్జార్బ్ చేసుకుని ముందుకు వెళుతుంది. డొమెస్టిక్గా గ్రోత్ అనేది కనబరుస్తూ ఉంది కాబట్టి మన ఇండియాలోకి ఫారెన్ వాళ్ళ ఫండ్స్ అనేది వచ్చే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని బ్రోకరేజ్ సంస్థలు ఏం చేశాయంటే రేటింగ్ అనేది ఇచ్చారనమాట. అంటే ఈ కంపెనీకి ఇంతంత టార్గెట్ వెళ్ళొచ్చు పైకి అని చెప్పేసి. అటువంటి వాటిలో సీసీఎల్ ప్రొడక్ట్స్ అనేది కనిపిస్తుంది. దీని మీద కీనోట్ అనే బ్రోకరేజ్ సంస్థ ఏం చేసిందంటే, వీళ్ళు కాఫీ బిజినెస్ చేస్తూ ఉంటారు అక్రాస్ the globe. ఏంటంటే హండ్రెడ్ కంట్రీస్ పైగా ఎక్స్పోర్ట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నుంచి చూడండి, మరీ అగ్రెసివ్గా ఇచ్చారు టార్గెట్, డైరెక్ట్గా సెవెంటీ వన్ పర్సెంట్ టార్గెట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ సో టార్గెట్ ప్రైస్ మనం చూసుకున్నట్టయితే పన్నెండు వందల ఇరవై రఫ్గా. ఇది వెరీ అగ్రెసివ్ ఇదని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, సీసీఎల్ ప్రొడక్ట్స్ మీద ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చాలా రిపోర్ట్స్ అనేది జనరేట్ అయినాయి పాజిటివ్గా. ఎస్పెషల్లీ షేర్ ఖాన్ నుంచి మనం కనుక చూసుకున్నట్టయితే వాళ్ళు ప్రతిసారి రీసెర్చ్ రిపోర్ట్లో డెఫినెట్గా సీసీఎల్ ప్రొడక్ట్స్ లాంగ్ టర్మ్లో మంచిది అని చెప్పేసి మెన్షన్ చేయటం జరిగింది. సో ఇప్పుడు నాకు అర్థమవుతుంది అనమాట. ఓకే, ఎనీహౌ లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ మనకి సెవెంటీ వన్ పర్సెంట్ టార్గెట్ ఉంటుంది అని చెప్పేసి కీనోట్ మెన్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత గోల్డ్మెన్ షాక్స్ వాళ్ళు ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు దీంట్లో ఇంతకుముందు రీ రేటింగ్ జరిగింది. బ్యాంక్ కొంచెం ప్రెషర్లో ఉంది, వాళ్ళ యొక్క ఎన్పిఎస్ కొద్దిగా గ్రో అయినాయి. దాని తర్వాత రీ రేటింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే కంపెనీకి పాజిటివ్గా వీళ్ళు కామెంట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్ సైడ్ ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఇక్కడ నుంచి ఇంకో పదిహేను పర్సెంట్ పైకి వెళ్తుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తుంది. దాని తర్వాత దీని యొక్క టార్గెట్ ప్రైస్ అనేది ఎనిమిది వందల ముప్పై ఒకటిగా నిర్ణయించడం జరిగింది. ఇక నెక్స్ట్ స్టాక్ మనం చూసుకున్నట్లయితే కేఎన్ఎస్ టెక్నాలజీస్, ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్స్ తయారు చేసే కంపెనీ ఇది. నౌమారా దీని మీద కవరేజ్ ఇవ్వడం అనేది జరిగింది. నౌమారా అనేది ఒక బ్రోకరేజ్ సంస్థ. ప్రస్తుతానికి ఈ యొక్క కంపెనీలో థర్టీన్ పర్సెంట్ ఇక్కడ నుంచి కూడా పైకి వెళుతుంది అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. టార్గెట్ ప్రైస్ని ఐదు వేల తొమ్మిది వందల డెబ్భైగా నిర్ణయించడం అనేది జరిగింది. ఇక డిక్సన్ టెక్నాలజీ ఆల్రెడీ స్ట్రాంగ్గా దూసుకు వెళ్తుంది. కొంచెం ప్రైసెస్ అనేది పీక్లోనే ఉన్నాయి. బట్ స్టిల్ ఏంటంటే దీంట్లో నౌమారా కవరేజ్ చేసి ఏం చెప్తుందంటే ఇంకా లెవెన్ పర్సెంట్ పైకి వెళ్ళే స్కోప్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న కంపెనీలు కదా, వీళ్ళకి ఆర్డర్స్ అనేది వచ్చినాయి అనుకోండి, చిన్న చిన్న ఆర్డర్స్ వస్తే కూడా ఫాస్ట్గా మూవ్ అవుతాయి. అందుకని వీళ్ళకి అయితే వీళ్ళు వెల్ ఎస్టాబ్లిష్ అయ్యారు ఇండియాలో. పెద్ద పెద్ద బ్రాండ్ బ్రాండెడ్స్కి వీళ్ళు ఏంటంటే మానిటర్స్ తయారు చేయడం కానీ హార్డ్వేర్ ఎక్విప్మెంట్స్ అందించడం కానీ జరుగుతుంది. Dixon technology so probably in future very good కంపెనీగా అవతరించ వచ్చేమో అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుంది. బజాజ్ ఫైనాన్స్ విషయానికి వస్తే ఎంకే గ్లోబల్ వాళ్ళు దీనికి twenty two point five percent ray I mean ఇంకా ఇక్కడ నుంచి కూడా పైకి వెళ్తుందని చెప్పేసి చెప్పడం, టార్గెట్ ప్రైస్ తొమ్మిది వేలుగా నిర్ణయించడం అనేది జరిగింది. ఇక మ్యాక్రోటెక్ డెవలపర్స్, ఓకే, నోమారా కవరేజ్ ఇచ్చింది. దీని యొక్క టార్గెట్ ప్రైస్ పదహారు వందలుగా, అప్ సైడ్ ఏమో ట్వంటీ ఫైవ్ పర్సెంట్గా నిర్ణయించడం అనేది జరిగింది. ఇక జూనిపర్ హోటల్స్ ఫ్రెండ్స్, ఇక్కడ హోటల్స్ సెక్టార్ ఏదైతే ఉందో ఇది టూరిజం కిందకు వస్తుంది. టూరిజం మంచి క్లైమేట్ ఉంది, ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి అండ్ ఒక లైఫ్ స్టైల్ కూడా మారిపోయింది. ఇంతకుముందు ఏంటంటే డబ్బులు వచ్చాయా దాచేసామా ఇట్లా ఉండేది, కొంచెం లగ్జరీగా ఖర్చు పెట్టడం, అలాగా టూర్కి వెళ్ళటం సరదాగా ఫ్యామిలీతో, ఇవన్నీ కూడా కొంచెం స్టైల్ అనేది మారింది. అయితే ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఈ హోటల్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఆక్యుపెన్సీ అనేది పెరుగుతుంది అన్నమాట. ఇంతకుముందు ఖాళీగా ఉండే లేకపోతే తక్కువకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు డిమాండ్ పెరుగుతుంది. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే రెనోవేషన్ చేస్తున్నారు, ఎండ్ యూజర్కి ఎలాగా నీట్గా ఉండాలి అని చెప్పేసి దాన్ని ప్లాన్ చేసి కొద్ది కాస్ట్ కూడా ఇంక్రీజ్ చేస్తూ వస్తున్నారు. అయితే యాక్సిస్ సెక్యూరిటీస్ వాళ్ళు దీని మీద కవరేజ్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో ఇక్కడ నుంచి కూడా twenty six percent up side వెళ్తుందని చెప్పేసి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం టార్గెట్ ప్రైస్ని అయితే నాలుగు వందల డెబ్బై ఐదుగా నిర్ణయించడం అనేది జరిగింది. ఇక చాలెట్ హోటల్స్ మీద కూడా యాక్సిస్ సెక్యూరిటీస్ వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు. సో ఫ్రెండ్స్, దీంట్లో మనం చూసుకున్నట్టు ఇక్కడ నుంచి కూడా టెన్ పర్సెంట్ పైకి వెళ్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీని యొక్క టార్గెట్ ప్రైస్ని తొమ్మిది వందల డెబ్బై ఐదుగా నిర్ణయించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా వాళ్ళు స్టాక్స్ అనేది మెన్షన్ చేశారు కదా, అన్ని స్టాక్స్ కాకపోయినా కొన్నిటి మీద మనం ఫోకస్ అయితే చేయొచ్చు. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి వీళ్ళు ఇచ్చిన హారిజన్ ఏంటంటే వీళ్ళు ఇచ్చే టార్గెట్ హారిజన్ ఉంటుంది కదా, అంటే ఎన్ని రోజులు అనేది జనరల్గా ఏంటంటే ఒక సంవత్సరం అనేది వ్యవధి అనేది వీళ్ళు పెట్టుకుంటారనమాట. సో ఒక సంవత్సరం కాలంలో ఇంత టార్గెట్ రావచ్చు అని ఒక ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. బిఫోర్ ఇన్వెస్టింగ్ ఏంటంటే మనం ఆ సెక్టార్ బాగుందా, ఆ సెక్టార్లో స్టాక్స్ ఇవి పర్లేదా, లో పీయూతో ఉన్నాయనుకోండి డెఫినెట్గా ఏంటంటే మనం లాంగ్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో మనం చూసుకున్నట్టయితే అన్చేంజ్డ్ ఒకటి కనిపిస్తుంది, అంటే ఏం మారలా, ఎక్కడ ఓపెన్ అయిందో ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అయిపోయింది ప్రీవియస్ ప్రైస్ దగ్గర, ప్రీవియస్ క్లోజింగ్ ప్రైస్ దగ్గర. డిక్లైన్స్ ఏమో ఇరవై ఐదు కనిపిస్తున్నాయి, అడ్వాన్స్ ఏమో ఇరవై నాలుగు కనిపిస్తున్నాయి. నిన్న కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది కదా. అయితే టాప్ గెయినర్స్లో ఈరోజు హీరో మోటార్ కార్ప్ అనేది కనిపిస్తుంది. నిన్నేమో టాటా మోటార్స్ కానీ అవి కొంచెం ప్రెషర్లో ఉన్నాయి, బట్ ఈరోజు టాప్ గెయినర్లో హీరో మోటార్ కార్ప్ వచ్చింది. చూద్దాం టాటా మోటార్స్ ఎలా ఉందనేది. బజాజ్ ఆటో అగైన్ గెయిన్లో ఉంది. So Bajaj Auto, Hero Motor Corp positive side అనేది రావడం జరిగింది. ఇక నెగిటివ్ సైడ్లో మనకు చూసుకున్నట్టయితే టాటా మోటార్స్, ఐటర్ ఐచర్ మోటార్ అనేది కనిపిస్తుంది. అంటే టోటల్ సెగ్మెంట్ సెక్టార్ అయితే మూవ్ అవ్వటం లేదు, కొన్నేమో డ్రాగ్ చేస్తున్నాయి, కొన్నేమో లిఫ్ట్ చేస్తూ ఉన్నాయి. ఓకే, ఎనీహౌ మనకి టాప్ లూజర్స్ అవి. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే అగైన్ మనం చూస్తే డిక్లైన్స్ ఏమో ఆరు ఉన్నాయి, అడ్వాన్స్ ఏమో ఆరు ఉన్నాయి. అంటే ఉన్న పన్నెండు కంపెనీల్లో ఆరు కంపెనీలు పైకి ఉన్నాయి, ఆరు కంపెనీలు కిందకి ఉన్నాయి. మొత్తం మీద ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో అయితే వెళుతూ ఉన్నాయి. టాప్ గెయినర్స్లో బంధన్ బ్యాంక్ కనిపిస్తూ ఉంది, కోటాక్ బ్యాంక్ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా టాప్ లూజర్స్లో Punjab National Bank, I D F C First Bank అనేది కనిపిస్తూ ఉంది. ఇక మోస్ట్ యాక్టివ్ స్టాక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్. సో చాలామందికి ఐపీఓ తగిలితే లక్కీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు, ఎందుకు ఓపెన్ అయింది ఓపెన్ అయిన రోజే మంచి జాక్పాట్ వచ్చింది అప్పర్ సర్క్యూట్. దాని తర్వాత ఈ రోజు నేను చూసే సమయానికి కూడా టెన్ పర్సెంట్ అయితే మంచి పాజిటివ్గా ఉంది. దాని తర్వాత టాటా మోటార్స్ రెండు రోజుల నుంచి ప్రెషర్లో ఉంది, ఓలా ఎలక్ట్రిక్ కొంచెం బౌన్స్ అవుతుంది, హెచ్డిఎఫ్సి బ్యాంకు అండర్ ప్రెషర్లో ఉంది. ఇక ఏది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఇవి వెరీ యాక్టివ్గా ట్రేడ్ అవుతున్నాయి. అడ్వాన్స్ డిక్లైన్స్ మనం చూసుకున్నట్టయితే ఏది ఎన్ఎస్సిలో తొమ్మిది వందల నలభై ఆరు కంపెనీలేమో పైకి వెళ్తూ ఉండగా పదిహేను వందల పదిహేను కంపెనీలు కిందకి వెళ్తున్నాయి. ఇక్కడ చూడండి సమీకరణాలు కొద్దిగా చేంజ్ అవుతూ ఉన్నాయి, కొంత ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ టూ వీక్ హై విషయానికి వస్తే Blue Dart, Century Plyboard, Himadri Speciality Chemicals, Mahanagar Gas, Kaynes Tech. Of course దీని గురించి మనం చెప్పుకున్నాం కదా, ఇంకా స్టిల్ ఒక టెన్ పర్సెంట్ టార్గెట్ అయితే బ్రోకరేజ్ సంస్థలు మెన్షన్ చేయడం జరిగింది. ఫిఫ్టీ టూ వీక్ లోలో ఎటువంటి స్టాక్ అనేది లేదు. So friends fifty two week లో స్టాక్స్ అనేది వస్తూ ఉన్నాయంటే డెఫినెట్గా మనం ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొద్దిగా ఆలోచించాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే స్టిల్ కొంత పుల్ బ్యాక్ అయితే జరుగుతూ ఉంది. Based on the technical indicators మనం చూసుకున్నట్టయితే కొన్ని కంపెనీలు బులిష్గా టర్న్ అవుతున్నాయి. Chemplast, Larsen Toubro, Ratnam India Enterprises and three M India and Angel One. దాని తర్వాత బేరిష్గా టర్న్ అవుతున్న వాటిల్లో Fine Organics, Gujarat Pipavav Pipavav, Engineers India, Grindwell Norton, L I C Housing Finance అనేది బేరిష్గా టర్న్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రైస్ షాకర్స్లో B S E Limited, Blue Dart, Himadri Speciality Chemicals, Thermax కనిపిస్తున్నాయి. వాల్యూమ్ షాకర్స్ అనేది మనం చూసుకున్నట్టయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎంజీఎల్ ఎంజీఎల్ మహానగర్ గ్యాస్ లిమిటెడ్లో హెవీగా వాల్యూమ్స్ రావడం, ఐజీఎల్లో రావడం, బయోకాను, మదర్సన్ సుమి, టాటా మోటార్స్లో రావడం జరిగింది. సో టాటా మోటార్స్లో వాల్యూమ్స్ వస్తున్నాయంటే గమనిద్దాం ఒకసారి. Priceaction అనేది మనం చూడాలి. డోజీస్ ఫార్మేషన్ జరుగుతున్నాయంటే అమ్మేవాళ్ళు అమ్ముతూ ఉన్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు అని కూడా అర్థం చేసుకోవచ్చు. ఇక బజాజ్ ఆటో మనం చూసుకున్నట్టయితే లార్జ్ డీల్స్లోకి రావడం జరిగింది. P C jeweller, N F L National Nagarjuna Fertilizers అనుకుంటా, దాని తర్వాత అంబుజా సిమెంటు, ఐటీసీ అనేది కనిపిస్తూ ఉన్నాయి ఏది లార్జ్ డీల్స్లో. ఇక లాంగ్ బిల్డప్, షార్ట్ బిల్డప్ అయితే మనం చూసాం కదా. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ప్రీ మార్కెట్ రిపోర్ట్ అనేది అప్లోడ్ చేస్తున్నాం ఎవ్రీడే కూడా. డెఫినెట్గా ఒక సింక్లో వెళుతూ ఉంటుంది. మీరు కన్నా రెగ్యులర్గా మార్కెట్ని మానిటర్ చేయాలి, మార్కెట్ని అబ్జర్వ్ చేస్తున్నారంటే ప్రీ మార్కెట్ రిపోర్ట్ అనేది చూడండి. ఈరోజు కూడా మనం చెప్పుకున్నాం, ఎందుకంటే హాలిడేస్ ఎక్కువగా వచ్చినాయి అండ్ గ్లోబల్గా యాక్టివిటీ అంత బాగాలేదు కాబట్టి, అండ్ నెక్స్ట్ మనకి ఫెడ్ ఇంట్రెస్ట్ రేటు డెసిషన్ కూడా ఉంది కాబట్టి సైడ్ వేస్ మార్కెట్ యాక్టివిటీ ఉంటుందని చెప్పేసి సో కొన్ని ఇన్సైట్స్ అనేది దీంట్లో డిస్కస్ చేస్తూ ఉంటాం. సో ఒకసారి ఛానల్ అనేది గమనించండి. వీడియోస్ అనేది నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం చూసుకున్నట్టయితే ఎల్లుండి మనకి నిఫ్టీలో ఉంది. అగైన్ ఏంటంటే twenty five thousand four hundred స్ట్రాంగ్గా పుట్స్ అయితే సెల్ చేశారు ఇంట్రాడేలో. టోటల్గా మనం చూస్తే ఓ బ్యాలెన్స్డ్గా twenty five thousand four hundred దగ్గర కాల్స్ పుట్స్ ఇద్దరు కూడా సమానంగా ఉన్నారు. ప్రస్తుతానికి మనకు సిగ్నిఫికెంట్ సపోర్ట్ వచ్చేసరికి twenty five thousand two hundred అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో నామినల్గా ఒక రెసిస్టెన్స్ ఉంది twenty five thousand five hundred అనేది, అది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. అది నిఫ్టీలో. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ చూద్దాం, ఎందుకంటే రేపు బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఏ విధంగా ఉందనేది చూస్తే ఒక ఐడియా రావడం జరుగుతుంది. ఫిఫ్టీ టూ థౌజండ్ దగ్గర సిగ్నిఫికెంట్గా చాలామంది ఈరోజు ఏం చేశారంటే పుట్స్ అయితే అగ్రెసివ్గా సెల్ చేశారు. Next fifty two thousand five hundred దగ్గర అగ్రెసివ్గా సెల్ చేశారు. చూడండి, ఈ రెండింటి దగ్గర ఎందుకు సెల్ చేశారంటే మార్కెట్లో ఒక సైడ్ వేస్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుకని కొంతమంది ఏం చేస్తుంటారంటే దీన్ని సెల్ చేస్తారు, ఏది ఓవర్ నైట్ పొజిషన్స్ తీసుకునేవాళ్ళు దీన్ని సెల్ చేస్తారు. చేసి దీని దగ్గర ఓటీఎమ్స్ ఏదన్నా దగ్గరగా ఉన్న వాటిని ఏం చేస్తుంటారు, హెడ్జింగ్ చేస్తుంటారు. దీన్ని మనం ఐరన్ కాండోర్ అంటాం. సో అప్ సైడ్ వెళ్ళినా డౌన్ సైడ్ వెళ్ళినా గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా మనం ఎక్స్పైరీ దగ్గర ఉంటే మనకి లిమిటెడ్ రిస్క్ ఉంటుంది, రివార్డ్ అయితే వచ్చే అవకాశం ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంటుంది. రైట్, ఇక మనకి నిఫ్టీ విషయానికి వస్తే చెప్పుకున్నాం కదా ఒక కన్సోలిడేషన్లో ఉంది, అది కంటిన్యూ అవ్వచ్చు అని చెప్పేసి. ఇది చూడండి అగైన్ డోజీ అనమాట. ఎక్కడ ఓపెన్ అయిందో మార్నింగ్ అయితే గ్యాప్ అప్ ఓపెన్ అయింది, మళ్ళీ అక్కడే ఆల్మోస్ట్ క్లోజ్ అవ్వడం అనేది జరిగింది. సో బేస్డ్ ఆన్ the మన ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ప్రస్తుతం మార్కెట్లో అగ్రెసివ్గా ఐదర్ అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ ప్లాన్ అయితే చేయట్లేదు ఎవరు కూడాను. సో చూద్దాం, లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా కన్సోలిడేషన్ ఉంది కాబట్టి ఏదైనా సిగ్నిఫికెంట్ లెవెల్స్ మనం వాచ్ చేయాల్సి ఉంది అంటే twenty five thousand two hundred అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అనమాట. ఏది డౌన్ సైడ్. ఓకే, ఈ లెవెల్ ఏదన్నా బ్రేక్అవుట్ అయిందనుకోండి, అప్పుడు ఏంటంటే కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది ఈ లెవెల్ అనేది, ఎందుకంటే చాలామంది అక్కడ సపోర్ట్ అనేది క్రియేట్ చేశారు. నెక్స్ట్ మనం ఇమీడియట్గా వాచ్ చేయాల్సింది twenty five thousand five hundred level అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఆ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే అక్కడ ఎవరైనా షార్ట్ చేసి ఉంటే కూడా వాళ్ళు రికవర్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతం మనకి ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది వెరీ ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, దాన్ని మనం మానిటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఎఫ్ఐఎస్ ఫండ్స్ కూడా మన ఇండియాలోకి వచ్చే అవకాశం ఉందనుకున్నాం కదా. సో ఏ విధంగా ఫండ్స్ వస్తున్నాయి అనేది కూడా మనం కొద్దిగా మానిటర్ చేసుకొని లాంగ్ టర్మ్ వ్యూలో డెసిషన్ అయితే తీసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. That is all about post market report friends. Friends, మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి, మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.